వాళ్ళు ఆన్సర్ వచ్చినారు.
Question number nine seventy three answer ఇచ్చినట్టుగా భావించమని చెప్పాలి.
Last question nine seven three ఆ ఎమ్మెల్యే గారు రాలేదు, వైసీపీ ఎమ్మెల్యే రాలేదు వాళ్ళు.
Answer ఇచ్చినట్లు.
ఇది ఆన్సర్ ఇచ్చినట్టుగా భావించవలసిందిగా కోరుతున్నాను. విష్ణుకుమార్ రాజు గారు.
ధన్యవాదములు అధ్యక్ష. రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన విషయం అధ్యక్ష ఇది. తమరు మొన్న నార్మల్ ప్రశ్నోత్తరాలు సమయంలో ఇంకా అందరూ కూడా మాట్లాడాలని చెప్పి దీన్ని డిస్కషన్ కింద మార్చినందుకు మీకు హృదయపూర్వకమైన ధన్యవాదములు అధ్యక్ష. ఎందుకంటే రాష్ట్రంలో ఎవరైతే టిడ్కో ఇల్లు దాని గురించి డబ్బులు కట్టారో ఇప్పటికీ కూడా చాలా ఇళ్ళు ఇవ్వనని వలన పరిస్థితుల్లో వారు మానసిక బాధని ఈ సభ ద్వారా మంత్రివర్యులకి, అట్లాగే మిగిలిన సభ్యులకి, అట్లాగే ఎవరైతే టిడ్కో ఇల్లు గురించి డబ్బులు కట్టిన వాళ్ళకి కూడా తెలియాలి అనే ఉద్దేశంతో మీరు చేసిన పని చాలా హర్షదాయకం అధ్యక్ష. అధ్యక్ష, ఏదైతే మేము క్వశ్చన్ అడిగామో అధ్యక్ష, దాంట్లో రీజన్స్ ఫర్ ఎందుకు డిలే అవుతుంది అని చెప్పి రీజన్స్ అడిగితే గౌరవ మంత్రివర్యులు దానికి రీజన్స్ పెద్దగా వారు ఇచ్చిన ఇన్ రైటింగ్ దాంట్లో స్పందించలేదు అధ్యక్ష. ముందుగా రెండు వేల పదిహేడు సంవత్సరంలో గౌరవ ప్రధానమంత్రి అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అందరికీ ఇల్లు ఇవ్వాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము ఏడు లక్షల ఒక వెయ్యి ఇళ్లు కేటాయిస్తే మన రాష్ట్ర ప్రభుత్వము ఆ రోజున్న రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల పద్నాలుగు వేల ఇళ్లకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేస్తే, తర్వాత నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల ఇళ్ళని టెండర్లు పిలిస్తే, తర్వాత వచ్చిన ప్రభుత్వం అధ్యక్ష ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వము రెండు లక్షల యాభై మూడు వేల ఇళ్లని క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. డిస్ట్రక్షన్కి మరో పేరు జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఏదైతే రెండు లక్షల ఇరవై మూడు వేల ఇళ్ళు క్యాన్సిల్ చేయటం అంటే ఇంతకంట దారుణమైన విషయం ఏమీ ఉండదు అధ్యక్ష. అధ్యక్ష, ప్రజావేదికని కూల్చిన వ్యక్తి ఇళ్ళని కూడా కూల్చేస్తాడు, ఆశల్ని కూడా అడియాస చేసేస్తారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అధ్యక్ష. అందరికీ ఇల్లు అనేది అద్భుతమైన పథకము, దానికి కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నిధులిస్తుంది. అయినప్పటికీ కూడా ఆ మనసు లేని వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఎందుకు ఈ బీద బలహీన వర్గాలపైన ఇంత కోపంతో ఇంత దారుణమైన వ్యవస్థ పని ఎందుకు చేశారు అనేది నిజంగా అర్థం కానటువంటి విషయం అధ్యక్ష. అధ్యక్ష, ఏదైతే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆనాటి ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఎక్కడా కూడా కాంట్రాక్టర్స్ పేమెంట్స్ ఇబ్బంది లేదు అధ్యక్ష. కానీ డిలే అయిన మాట వాస్తవము. దానికి డిలేకి కారణం ఏంటంటే సైట్ హ్యాండింగ్ ఓవర్ చేయటంలో డిలే ఉంది. అట్లాగే కేటగరైజేషన్ ఆఫ్ బెనిఫిషరీస్ అంటే ఏ ఏ three six three hundred S F T ఎన్ని కావాలి, four sixty four thirty S F T ఎన్ని కావాలి, త్రీ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఎన్ని ఇళ్ళు నిర్మాణం చేయాలి ఆ పర్టికులర్ లేఅవుట్స్లో అని చెప్పి డిసైడ్ చేయడంలో లేట్ అయింది అధ్యక్ష. అట్లాగే ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత శాండ్ పాలసీ అని తీసుకొచ్చి ఎక్కడ నిర్మాణ రంగానికి శాండే దొరకనటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు అధ్యక్ష. దాని మూలాన్ని సుమారు సుమారు సంవత్సరం కాలం మొత్తము నిర్మాణ రంగం అంతా కూడా నాశనం అయిపోయింది అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా కొన్ని వర్క్స్ని సస్పెండ్ చేశారు అధ్యక్ష. అలాగే ఆల్టర్నేటివ్ డిజైన్స్ కొత్త కొత్త అన్ని కూడా చేయటం జరిగింది అధ్యక్ష. తర్వాత కోవిడ్ నైన్టీన్ వచ్చింది. ఆ కోవిడ్ నైన్టీన్ వలన సుమారు సంవత్సరము సంవత్సరన్నర కూడా టైం వేస్ట్ అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఒక్కటే కాకుండా ఎంత డిఫరెన్స్ అంటే అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో కాంట్రాక్టర్స్ ఎవరు ఇబ్బంది పడలేదు అధ్యక్ష. ప్రభుత్వం మారిన వెంటనే ఆ ఇబ్బందులు ఏంటో అని తెలిసినాయి అధ్యక్ష. అటు కాంట్రాక్టర్స్కి బెనిఫిషరీస్కి ఇద్దరికీ కూడా హోల్సేల్గా తెలిసినాయి. దానికి రీజన్ ఏంటంటే డబ్బులు ఇవ్వక కోట్లాది రూపాయలు పెండింగ్ బిల్స్, వందల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ ఉన్నప్పుడు పెండింగ్ బిల్స్ పైన ఏమాత్రం దృష్టి పెట్టకుండా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా డిలే చేశారు అధ్యక్ష. కొంతమంది పేమెంట్స్కి అయితే మూడు వందల రోజుల నుంచి ఐదు వందల యాభై రోజుల వరకు పేమెంట్స్ ఇవ్వలేదు అధ్యక్ష. దీని వలన ఎంతో ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. అధ్యక్ష, మనకి ఒక సామెత ఉంది అధ్యక్ష, గాలిలో మేడలు కట్టొద్దని. అంటే గాలిలో ఇల్లు నిర్మాణం చేయొద్దు, ఊరికే ఊహాగానాలతో గడపొద్దని సామెత ఉంటే, కానీ అది సామెత కింద లేదు అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సామెతని నిజం చేశారు అధ్యక్ష. అక్కడ ఇల్లే లేవు ట్రై జంక్షన్లో, గాలిలో మేడలు కట్టేసి మామూలుగా అందరికీ కూడా అలాట్మెంట్ కూడా చేసేసిన ఘనత కేవలము జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అధ్యక్ష. ఇల్లు నిర్మాణంలో లేకుండా కూడా ఇల్లు నిర్మాణం అయినట్టుగా ఊహించి వాళ్ళకి వాళ్ళకి అధ్యక్ష రిజిస్ట్రేషన్ చేస్తారు అధ్యక్ష. ఇదిగో అధ్యక్ష, మళ్ళీ చూపిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా చూడండి దయచేసి. మీరు ఇల్లు ఏదైతే ఇల్లు లేవు అధ్యక్ష, ఫౌండేషనే లేదు. గ్రౌండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు, సెకండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు. ఇంకా వీలైతే చంద్రమండలం పైన కూడా రాసిద్దరు అధ్యక్ష.
ఈ ప్రభుత్వము ఎంత ఆనాటి ప్రభుత్వం ఎంత దారుణంగా బిహేవ్ చేసిందనేది ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష. పన్నెండు వందల తొంభై ఆరు ఇళ్ళు ట్రై జంక్షన్లో ఫౌండేషన్ కూడా వేయనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేస్తే అధ్యక్ష, ఒక్క ఇన్సిడెంట్ తమ దృష్టికి నేను తీసుకురావాల్సింది ఉంది అధ్యక్ష. ఏదైతే మా నియోజకవర్గంలో ఒక లేడీ ఓ లేడీని తర్వాత వాళ్ళ పాప ఇద్దరు వచ్చి నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంది ఏంటంటే అధ్యక్ష, వాళ్ళకి పెళ్లికి అమ్మాయికి పెళ్లి చేద్దామనంటే వాళ్ళు కట్న కానుకలు ఏమి ఇవ్వగలరు అని అనుకుంటే వీళ్ళు ఈ ట్రై జంక్షన్లో ఇల్లు నిర్మాణంలో ఉంది అని చెప్పి ఏదైతే డాక్యుమెంట్ ఉందో వాళ్ళు డబ్బులు లక్షన్నర రూపాయలు కట్టి బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యి ప్రతి నెల మూడు వేల రెండు వందల రూపాయలు కడుతున్నప్పుడు అధ్యక్ష, ఇదంతా మీకు కట్నం కింద ఇస్తానని చెప్తే పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది, ముహూర్తాలు ఫిక్స్ చేసుకున్నారు. కానీ ఎందుకో ఈ టిడ్కో ఇల్లు పైన ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చెయ్యరు అనే ఉద్దేశంతో ప్రజలందరికీ తెలిసిన తర్వాత వాళ్ళు ఏదైతే కట్న కానుకలుగా ఇద్దామనుకున్న ఏదైతే ఇల్లు ఉందో అక్కడికి వెళ్ళి చూసుకుంటే అధ్యక్ష, అక్కడ ఇల్లే లేదు అధ్యక్ష. వెంటనే పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోయింది అధ్యక్ష. ఎంత దారుణం అంటే వాళ్ళు పాపం వచ్చి గోల గోల పెట్టి బాధపడుతూ ఉంటే మనం చేయవలసిన సహాయం ఏదో కొంచెం చేసి అమ్మ.